BRS పార్టీ గెలుపుకు ఇక్కడున్న జూబ్లీహిల్స్ ప్రజలు, ఓటర్లు బ్రహ్మరథం పడుతుర్రు. ఎందుకంటే అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన ఈ రేవంత్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్పాలి. ఈ తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ కనువిప్పు లేదా మంచి జరగాలంటే ఈ రేవంత్ రెడ్డికి జూబ్లీహిల్స్ ఎలక్షన్లలో తగిన గుణపాఠం చెప్పి ఇంటి దారి పట్టేయాలని చెప్పి ఆలోచనలో ఇక్కడ ఉన్నారు.
2 ఇయర్స్ నుంచి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా అండ్ మోరోవర్ ప్రజలని మోసం చేసి అధికారంలోకి వచ్చి ఇప్పుడు అదే ప్రజలకి మొండి చేయి చూపిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి జూబ్లీహిల్స్ ప్రజలు ఈ బై ఎలక్షన్స్ తోటి వారికి మంచి రిజల్టే ఇస్తారు. చిల్లర రాజకీయాలు చేయాలంటే ఫస్ట్ ఉంటారు కాంగ్రెస్ పార్టీ నాయకులు.
నమస్తే, welcome back to Telugu Now. నేను మీ యాంకర్ కావేరి మాట్లాడుతున్నా. సో మనం ప్రెసెంట్ అయితే ఇక్కడ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు కాన్స్టిట్యుయెన్సీలో అయితే ఉన్నాం. ఇక్కడ వరుస పార్టీల క్యాంపెయిన్లు అయితే జరుగుతున్నాయి. మనం అయితే ప్రెసెంట్ BRS పార్టీ క్యాంపెయిన్ దగ్గరకు అయితే వచ్చేసాం. సో ఇక్కడైతే కొంతమంది కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి ఇక్కడ అసలు క్యాంపెయిన్ ఏ విధంగా జరుగుతుంది, వాళ్ళు ఇంకా కొత్తగా ఎలాంటి ఏర్పాట్లు చేసినారు అనేది ఒక్కసారి అయితే వాళ్ళతో మాట్లాడి వాళ్ళ మాటలలో తెలుసుకుందాం. ఈ ఏర్పాట్లు ఎట్లా జరుగుతున్నాయి మొత్తానికి క్యాంపెయిన్?
క్యాంపెయినింగ్ ఏర్పాట్లు వచ్చేసి BRS పార్టీ గెలుపుకు ఇక్కడున్న జూబ్లీహిల్స్ ప్రజలు, ఓటర్లు బ్రహ్మరథం పడుతుర్రు. ఎందుకంటే అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన ఈ రేవంత్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్పాలి. ఈ తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ కనువిప్పు లేదా మంచి జరగాలంటే ఈ రేవంత్ రెడ్డికి జూబ్లీహిల్స్ ఎలక్షన్లలో తగిన గుణపాఠం చెప్పి ఇంటి దారి పట్టేయాలని చెప్పి ఆలోచనలో ఇక్కడ ఉన్నారు. మేము ఇంటింటికి వెళ్తుంటే వాళ్ళు బ్రహ్మరథాలు ఆరతులు ఇచ్చి ఖచ్చితంగా కారు గుర్తుకు ఓటేసి మేము ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పడం కూడా జరుగుతుంది. ఇంకా కులాల వారీగా కానీ బీసీల వారీగా కానీ చూసుకుంటే అమలు కాని హామీలు ఇచ్చి ఈ బీసీలను మోసం చేసిన రేవంత్ రెడ్డి బీసీ ఓట్లంతా కూడా కారు గుర్తుకే ఓటేసామని చెప్పి తెలియడం జరుగుతుంది. రజకులు, నాయి బ్రాహ్మణుల ఇళ్లలోకి వెళ్తే కేసీఆర్ వారి బాగు గురించి 250 యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తే ఈయన వచ్చి 2 సంవత్సరాల కాలం గడుస్తున్నా ఇంతవరకు వాళ్ళ కరెంటు బిల్లు కట్టలేదు. అయ్యా మా ఇంటికి కరెంటు వాళ్ళు వచ్చి మీటర్లు మిగతా అంటున్నారు. కాబట్టి మేము ఖచ్చితంగా కేసీఆర్ గారికి ఓటేస్తేనే రేవంత్ రెడ్డి ఆ కరెంటు బిల్లులు కడతారని కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా ప్రతి ఒక్కరి సంక్షేమం గురించి మాట్లాడితే మొన్న జరిగిన బీసీ బిల్లులో కూడా బీసీలందరికీ మోసం చేసిండు. 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి అమలు కాదని నేను తెలిసినా కూడా కామారెడ్డిలో డిక్లరేషన్ చేసి మళ్ళీ బీసీల అభ్యుదయం గురించి కొట్లాడే లీడర్లు అడిగేదాకా కూడా జనగణన పెట్టలేదు, ఏ కమిటీ కూడా వేయలేదు. కాబట్టి ఈ రోజు మొన్న జీవో 9 ఇచ్చి చిత్తశుద్ధి లేదు అని చెప్పి కూడా బీసీల పట్ల చాటుకున్నాడు. అయ్యా నువ్వు జీవో 9 ఇస్తే బీసీలకు రాజకీయ రిజర్వేషన్ వస్తుంది. కానీ నువ్వు 42% ఏం చెప్పినావు? విద్య ఉద్యోగం కూడా ఇస్తా అన్నావు. ఆ విద్యా ఉద్యోగం బిల్లు రావాలంటే నువ్వు ఖచ్చితంగా నీ చిత్తశుద్ధి, నువ్వు బీసీల పట్ల నీకు నమ్మకం ఉందని తెలిస్తే నువ్వు ఖచ్చితంగా ఈ బీసీలను అందరినీ కూడా అఖిల పక్షాన్ని తీసుకుపోయి ఆ బిల్లు పాస్ చేయించి నువ్వు బీసీల పక్షాన్ని ఉన్నానని నిరూపించుకో. లేని యెడల ఈ జూబ్లీహిల్స్ ప్రజలు నీకు బుద్ధి చెప్తారని చెప్పి కూడా తెలియజేస్తూ జై టిఆర్ఎస్.
కానీ ఇది మొత్తం కూడా ఓన్లీ జాలి కొద్దీ చేస్తున్నారు అని అంటున్నారు BRS పార్టీ వాళ్ళ గురించి. మీ మాటలు చెప్పాలంటే ఏం చెప్తారు?
జాలి కొద్ది అనేది కాదు, మాగంటి గోపీనాథ్ గారు ఈ జూబ్లీహిల్స్ లో చేసిన అభివృద్ధిని చూసి అని చెప్పి మేము గంటా పదంగా చెప్తున్నాం. మీరు కూడా తిరుగుతుంటే ఈ రోడ్లు కానీ నాలాలు కానీ చూస్తున్నారు కదా, అది జాలి రూపంగా కాదు, వాళ్ళు అభివృద్ధి చేస్తే మాగంటి గోపీనాథ్ జూబ్లీహిల్స్ ప్రజలలో ఒక బ్రదర్ లాగా, ఒక సోదరు లాగా మెదిలిండు కాబట్టి దాని పరంగానే ఈరోజు బ్రహ్మరథం పడుతున్నారని నేను చెప్తున్నాను.
Thank you sir.
ఈ 11వ తారీఖు, నవంబర్ 11వ తారీఖు నాడు జరిగే ఎన్నికలలో మాగంటి సునీతమ్మ అత్యధిక మెజారిటీతోటి గెలుస్తారని మేము భావిస్తున్నాము. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ గారు ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కంటిన్యూగా ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన ఎంత అభివృద్ధి పనులు చేస్తే ఇక్కడ గెలుస్తారు. ఈరోజు పరిస్థితులలో ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలవడమే చాలా కష్టం. అలాంటిది ఆయన 3 సార్లు కంటిన్యూగా గెలవడం అంటే అది మాటలు కాదు. ప్రజల హృదయాలలో ఆయన స్థానం ఏముందనేది దీనివల్ల తెలుస్తుంది. అలాగే ఆయన చేసిన అభివృద్ధి పనులు కానీ ఏవైనా సరే మొత్తం డివిజన్లలో కానీ, అన్ని కాన్స్టిట్యున్సీలో కానీ, అన్ని మైనార్టీ సోదరులు కానీ, ఏ సోదరులైనా సరే అందరూ కూడా ఆయన వెంటే ఉన్నారు. మహిళా సోదరుమణులు కూడా ఉన్నారు. అర్ధరాత్రి కూడా ఎవరికైనా ఆపద ఉంది అంటే ఆయన పోయి ఆ సేవ చేసే రోజులు ఉన్నాయి. కాబట్టి ప్రజల హృదయాలలో ఆయన ఉన్నారు. ఆయన స్థానంలో మాగంటి సునీతమ్మ గారు ఉన్నారు. ఆమెను అత్యధిక మెజారిటీతో తప్పకుండా గెలిపిస్తారని మేము భావిస్తున్నాం.
డోర్ టు డోర్ ప్రచారం అయితే చాలా బాగా జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా BRS పార్టీ అభ్యర్థి సునీత గారికి సపోర్ట్ చేస్తామంటున్నారు. 2 ఇయర్స్ నుంచి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా అండ్ మోరోవర్ ప్రజలని మోసం చేసి అధికారంలోకి వచ్చి ఇప్పుడు అదే ప్రజలకి మొండి చేయి చూపిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి జూబ్లీహిల్స్ ప్రజలు ఈ బై ఎలక్షన్స్ తోటి వారికి మంచి రిజల్టే ఇస్తారు. అండ్ 10 ఇయర్స్ నుంచి గత మన గోపీనాథ్ గారు డెవలప్మెంట్ చేసిన అభివృద్ధి కార్యక్రమాలే కానివ్వండి, BRS పార్టీ హయాంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఎంతో అభివృద్ధి చెందింది. హైదరాబాద్ నగరంలో ఎంతమంది ఎన్ని చేసినా కూడా డిస్టిక్లలో కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చినా కూడా హైదరాబాద్లో ఏ ఒక్క పర్సన్కి కూడా కాంగ్రెస్ వాళ్ళ అవకాశం ఇవ్వలేదు. సో ఈసారి కూడా అదే రిజల్ట్ రిపీట్ అవుతుంది. ఖచ్చితంగా BRS పార్టీ గెలుస్తుంది. సునీత గారే భారీ మెజారిటీతో గెలుస్తారు.
కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొంతమంది ఏమంటున్నారు అంటే ఓన్లీ సింపతి వల్లనే మాగంటి సునీత మేడంని గెలిపించాలని అనుకుంటున్నారు అని అంటున్నారు. మీ మాటలో మీరు చెప్పాలంటే ఏంటి?
సింపతి కాదు అది, ఇప్పుడు క్లియర్గా అక్కడ కనిపిస్తుంది. 10 ఇయర్స్ డెవలప్మెంట్ చేశారు గోపీనాథ్ గారు. అండ్ గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు అభివృద్ధి ఎట్లా జరిగింది, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎంత సేఫ్గా ఉన్నారని చూస్తున్నారు. ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి ఏం జరుగుతున్నదో ప్రజలు గమనించినారు. సింపతి అనేది పక్కకు పెడితే సింపతి ఎవరికైనా ఉంటుందమ్మ. ఫ్యామిలీలో ఎవరైనా చనిపోయినప్పుడు ఖచ్చితంగా ఆ మాత్రం సింపతి చూడకపోతే వాళ్ళు మనుషులే కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే అదే మనుషులు ఇంకా ఏడ్చే మనుషుల మీద రాజకీయం చేసుకుంటే వారి కన్నీరు మీద కూడా రాజకీయం చేయడం అంటే వారంతా ఆ మూర్ఖులు, వారంతా అంటే బుద్ధి లేని వాళ్ళు ఎవరు ఉండరు. వాళ్ళ ఇంట్లో చనిపోతే వాళ్ళు అక్కడ శవాల దగ్గర నవ్వుకుంటూ ఉంటారేమో మాకు తెలియదు. కానీ వాస్తవానికి మనిషి పుట్టుక పుట్టిన ఎవరైనా కూడా ఖచ్చితంగా ఆ మానవత్వం అనేది కనిపిస్తుంది. ఎవరైనా చనిపోతే ఆ సానుభూతి అనేది చూపిస్తాం. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఆ విఘ్నత, I mean అట్లాంటి చరిత్రనే లేదు. గతంలో కూడా చాలామంది మహిళలను కించపరిచిండ్రు. మా సభలో, మన అసెంబ్లీలో కించపరచడం జరిగింది. మహిళల పట్ల అనుచితంగా మాట్లాడడం జరిగింది. సో రీసెంట్గా గోపీనాథ్ గారు చనిపోయినప్పటికీ ఆ కార్యకర్తల సమావేశంలో సునీత గారు కొద్దిగా భావోద్వేగానికి గురి అయితే దాన్ని కూడా రాజకీయం చేస్తూ ఆర్టిఫిషియల్ ఏడుపుతోని ఓట్లు రావు అంటున్నారు. మరి రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు కానివ్వండి, సోనియా గాంధీ గారు ఆ టైంలో వాళ్ళు ఏం చేసిండ్రు ఏంటిది అప్పుడు అది కూడా తెలుసుకోవాలి. మరి పొన్నం గారు పోయి సోనియా గాంధీని ఏమైనా నువ్వు ఇవన్నీ డ్రామాలు చేయకని చెప్పే ధైర్యం చేస్తాడేమో చూడాలి. మరి ఇట్లాంటి వ్యాఖ్యలు చిల్లర రాజకీయాలు చేయాలంటే ఫస్ట్ ఉంటారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇప్పుడు ఆల్రెడీ గెలవాలని తాప అంటే డెస్పరేట్ తోటి ఎన్ని చిల్లర వేసాలి అంటే అన్ని చిల్లర వేస్తారు. ఫస్ట్ సునీత గారిని టార్గెట్ చేసారు, తర్వాత ఓట్ చోరీ, దాన్ని మనం ఆల్రెడీ చాలా ఓట్లు దొంగ ఓట్లు మనం ఐడెంటిఫై చేసినాము. అది కాకుండా ఈ రోజు కూడా వారి మీద ఏదో అనుచితంగా మాట్లాడి వారి ఫ్యామిలీ పర్సనల్ లైఫ్ని తీసుకొని వచ్చి పెట్టి గత 3 టర్మ్స్ కూడా గోపీనాథ్ గారు నా వైఫ్ తినే అని చెప్పేసి ఎఫిడవిట్లో చాలా సందర్భాల్లో రాయడం జరిగింది. కానీ వీరు ఈ రోజు వచ్చి అది కాదు ఇది కాదు అని చెప్పేసి ఏదో చిల్లర ప్రయత్నం చేసే ప్రయత్నం చేసిండ్రు. కానీ రిటర్నింగ్ ఆఫీసర్ క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చి మాకు ఎటువంటిది దీంట్లో ఫేక్గా కనిపించట్లేదు, మీరు ఏదైనా ఉంటే కూడా డైరెక్ట్గా కోర్టులో తెలుసుకోండి, మేము మాత్రం గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నాం అన్నారు. అంటే ఎక్కడికక్కడ అంటే వారికి కాంగ్రెస్ పార్టీకి ఎదురై అంటే బ్యాడ్ లక్కే ఎదురవుతుంది. ప్రజలు కూడా రేపు నవంబర్ 11న ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే విధంగా కూడా రిజల్ట్ మాత్రం ఇస్తారని మాకు నమ్మకం ఉంది.
Thank you.
Thank you.
बोलो मैडम, कैंपेनिंग कैसा चल रहा?
कैंपेनिंग बहुत अच्छा चल रहा है। सबसे पहले तो सबको मैं सब ऑल ब्रदर्स एंड सिस्टर को thanks बोलना चाहूँगी, क्योंकि यहाँ पे लोग बहुत कोऑपरेट कर रहे हैं, उसके लिए सबका बहुत बहुत thanks. और जिस तरीके से हम लोग यहाँ पे आके मेहनत कर रहे हैं, क्योंकि मैं एक बात बोलती हूँ, हमारे जो केसीआर जो लीडर थे, जो कि उन्होंने तेलंगाना के लिए एक युद्ध लड़े थे उन्होंने, क्योंकि उन्होंने जो चीज़ अगर अपने को पसंद है वो चीज़ के लिए हम भूखे रहे, प्यासे रहे, उसके बाद में कई स्ट्रगल के बाद में वो चीज़ हमारे को हासिल हुई। हासिल होने के बाद में जिस तरीके से मैं उसकी हिफाजत कर सकती हूँ, जैसा कि केसीआर साहब तेलंगाना की हिफाजत कर सकते, सब कोई लीडर नहीं कर सकता, क्योंकि वो केसीआर साहब को मालूम है कि वो ये तेलंगाना हासिल करने के लिए उन्होंने कितनी मेहनत करे इसके ऊपर। मजहब के
मैं ना पर्सनली क्वेश्चन पूछना चाहती हूँ, अभी आप तो मुसलमान हैं, but why don't you support MIM?
मैं एमआईएम को सपोर्ट क्यों करूं और मैं एमआईएम का नाम क्यों लूँ? मैं कभी उनकी पार्टी की तरफ गई भी नहीं, मेरे को उनके बारे में मालूम ही नहीं है, तो मैं उनके बारे में मैं नहीं बोल सकती कुछ भी, क्योंकि मेरे को ये पार्टी पसंद है और मैं ये पार्टी हर एक को एक ही नज़र से देखती, मुसलमान और हिंदू हर एक को एक ही नज़र से देखती ये पार्टी। तो ये हिंदू, मुसलमान, सिख, ईसाई सबके लिए है केसीआर साहब। तो ये जो है ना, हम इसलिए हम BRS को सपोर्ट करते और हर एक के हक में ये सही काम करते।
ఓకే, జస్ట్ జై తెలంగాణ.
ఓకే, జై హింద్, జై తెలంగాణ.
ఓకే అమ్మా, చెప్పండి, అసలు క్యాంపెయినింగ్ ఎట్లా జరుగుతుంది?
క్యాంపెయినింగ్ చాలా అద్భుతంగా జరుగుతుంది. ఏ ఇంటికి వెళ్ళినా BRS పార్టీకే మద్దతు పలుకుతున్నారు. ఎందుకంటే ఇక్కడ గోపన్న చేసిన అభివృద్ధి అలా ఉంది కాబట్టి 10 సంవత్సరాల నుంచి గోపన్న చాలా అభివృద్ధి చేశారు. అర్హులైన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఒక్కరి ఇంటి ఏదో ఒక పథకం అయితే అందరికీ అందింది. అలాగే మా గోపన్న కూడా ఈ కాన్స్టిట్యున్సీలో అందరికీ అందేటట్టు చేశారు. కాబట్టి అందరూ మద్దతు అయితే BRS పార్టీకే చెప్తున్నారు. మా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గులాబీ జెండా తప్పకుండా ఎగురుతుందని మేము ఆకాంక్షిస్తున్నాము. అందరి మాట కూడా అదే.
ఓకే, ఇప్పుడు మీరు క్యాంపెయినింగ్ లో తిరుగుతున్నారు కాబట్టి ఇక్కడ జనాలు ఎవరైతే కాంగ్రెస్ కి ఓటేసి కాంగ్రెస్ ని గెలిపించినారో వాళ్ళకి 6 పథకాలలో వచ్చినాయి అని అంటే పాజిటివ్ గా మాట్లాడుతున్నారా లేదంటే నెగిటివ్ గా చెప్తున్నారా?
నెగిటివ్గానే చెప్తున్నారు. ఏ ఒక్క పథకం కూడా మాకు రాలేదు, BRS ప్రభుత్వం ఉన్నప్పుడే చాలా బాగుంది, మాకు డబుల్ బెడ్రూమ్ కూడా వచ్చిందని కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నారు. అందుకే ఇక్కడ గులాబీ జెండా ఎగరడం ఖాయం. జై తెలంగాణ. జై తెలంగాణ.